నమస్తే, welcome to healthy conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు. ముప్పై ఐదేళ్లకు పైగా ఆయుర్వేద వైద్యాన్ని అందిస్తున్నారు. మరి మీకు రీసెంట్ టైమ్స్లో నిద్ర పట్టకపోవడం, నిద్ర పట్టిన కలతగా అనిపించడం, అంటే మెలకుగానే ఉన్నా అనిపిస్తుంది, ఏవో కలలు వస్తూ ఉంటాయి, మనం నిద్రపోతున్నామా పక్కన సౌండ్స్ చేస్తున్నా వినిపిస్తూ ఉంటాయి, టీవీ సౌండ్స్ కానీ అన్నీ, అంటే ఒక క్వాలిటీ ఆఫ్ స్లీప్ని చాలామంది మిస్ అవుతున్నారు. సో దీనికోసం మన ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉంది, మనం ఏం చేయాల్సి ఉంటుంది, అసలు ఈ సమస్య ఎందుకు వస్తుంది అని తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే.
సో నిద్రలేమి సమస్యలు అంటే ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉంటుంది. అంటే వన్ ఇయర్ నుంచి కూడా వాళ్ళంతా వాళ్ళు చూడగలిగిన దగ్గర నుంచి అరవై ఏళ్ళ వయసు వాళ్ళ దాకా కూడా ఇరవై నాలుగు గంటలు ఫోన్ ఉంటుంది. ఇది స్లీప్ సైకిల్ ఏమైనా డిస్టర్బ్ చేస్తుందా, లేదంటే ఆరోగ్యపరమైన సమస్యలు ఏమైనా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉందా? ఎందుకు నిద్ర పట్టదు అందరికీ, ఒక క్వాలిటీ ఆఫ్ స్లీప్ ఎందుకు ఉండదు?
స్వయంకృత అపరాధాలు అని చెప్పొచ్చు మా. సో చిన్నపిల్లల నుంచి ఈ యొక్క సమస్య మొదలవుతుంది.
అవును,
పెద్దలు చేసేటువంటి పొరపాట్ల వల్ల ఆ యొక్క ప్రభావం పిల్లల మీద పడడం చేత చిన్నపిల్లలు కూడా నిద్రలేని సమస్య మొదలవుతుందమ్మా. సెల్ ఫోన్ కల్చర్ అలవాటు అయిపోయింది. సో రాత్రి పొద్దుపోయేదాకా, అర్ధరాత్రి అపరాత్రి దాకా కూడా సెల్ ఫోన్ చూడడం మొదలైపోయింది. అదేవిధంగా ఈ సిస్టమ్ దగ్గర కూర్చోవడం కానీ, తర్వాత ఈ ల్యాప్టాప్స్ ఉపయోగించుకోవడం కానీ, సినిమాలు చూడడం కానీ ఏదో ఒకటి మొదలైందమ్మా. సో ఈ లైటింగ్ ప్రభావం చేత ఆ లైటింగు కళ్ళలో పడేసేసి కంట్లో కొన్ని మార్పులు జరిగి ఆ యొక్క ప్రభావం చేత నిద్రను కలుగజేసేటువంటి మెదడులో ఉపయుక్తకరంగా నిద్రను కలుగజేసేటువంటి ఈ మెలటోనిన్ అనేటువంటి పదార్థం ఉత్పత్తి తగ్గిపోతుందమ్మా. కంటి మీద కాంతి ఎక్కువ పడేసరికి ఆ యొక్క ప్రభావం చేత మెలటోనిన్ ఉత్పత్తి తగ్గిపోతుంది.
ఓకే.
అందుకే ఈ ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని పూర్వకాలం నుంచి మన పెద్దలు సర్వసాధారణంగా, అంటే ఇప్పుడైతే అది సాధ్యం కాదనుకోండి, ఒక ఉదాహరణ చెప్తున్నాను అనమాట. సో గూట్లో దీపం నోట్లో ముద్ద,
గూట్లో దీపం
నోట్లో ముద్ద అంటే సాయంత్రం పూట సాయం సంధ్య అవుతూనే దీపం పెట్టేసేసి వెంటనే ఆహారం తీసేసుకొని కొద్దిసేపు విశ్రాంతి తీసుకోమని చెప్పేసి అర్థం అమ్మా.
ఓకే. ఓకే ఓకే.
ఇది ఎందుకు చెప్తున్నానంటే మా, సో సాయంత్రం ఆరు సర్వసాధారణంగా అయిన తర్వాత నుంచి ఆరు ఏడు గంటలప్పుడు భో ఆహారం తీసేసుకొని వాళ్ళు కనీసం ఎనిమిది ఎనిమిదిన్నర మ్యాక్సిమం తొమ్మిది గంటలకు పూర్వకాలం పడుకునేవాళ్ళమ్మా. ఎనిమిది ఎనిమిది తొమ్మిదిలోపు పడుకునేవాళ్ళు ఇన్ జనరల్గా.
సో అప్పటి నుంచి చీకటి మొదలవుతుంది. సో చీకటి వాతావరణంలో మెదడులో నిద్రను కలుగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి ఎక్కువ జరుగుతుంటుంది.
హ్మ్. ఓకే.
కాబట్టి మనకు పగలు నిద్ర వచ్చినప్పటికీ కలత నిద్రగా ఉంటుందమ్మా.
హ్మ్.
మీరు వెలుతురులో లైటింగ్లో నిద్రపోయినప్పుడు, అదే వెలుతురులో లైటింగ్లో నిద్రపోయినప్పుడు ఉన్నటువంటి కండిషన్కి, ఆ యొక్క తృప్తికి, మీరు డార్క్నెస్లో కంటిన్యూగా నిద్రపోయినప్పుడు ఉన్నటువంటి సంతృప్తికి, ఆ యొక్క క్వాలిటీ ఆఫ్ స్లీ స్లీప్కి తేడా వస్తుంది చూడండి.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
సో తేడా వస్తుందమ్మా. కాబట్టి ఏమంటే డార్క్నెస్ ఉన్నప్పుడు మెలటోనిన్ పదార్థం ఉత్పత్తి అవుతుంది.
హ్మ్. ఓకే.
అందుకోసమే పూర్వకాలం మన వాళ్ళు ఈ విధంగా అర్లీగా పడుకునేవాళ్ళమ్మా.
హ్మ్.
ఆహారం అర్లీగా తీసుకునేవాళ్ళు. ఆహారం తీసుకున్న తర్వాత మ్యాక్సిమం ఒక టూ అవర్స్ ఆ విధంగా గ్యాప్ ఇచ్చేసి పడుకునేవాళ్ళు అనమాట.
హ్మ్.
సో ప్రాక్టికల్గా అయితే ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఈ ఆధునిక కాలానుగుణంగా సాధ్యం కాకపోవచ్చు, కానీ వాస్తవం అయితే ఉన్న విషయాన్ని చెప్తున్నానమ్మా.
హ్మ్.
సో ఈ నిద్రలేమి సమస్యకి ఇతర అనేక రకాల కారణాలు కూడా ఉన్నాయి.
ఓకే.
అంటే మానసిక ఒత్తిడి, అదేవిధంగా జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు, కొన్ని అనారోగ్యాలు.
హ్మ్. హ్మ్.
అంటే ఉదాహరణకి ఈ ఆస్తమా సమస్య ఉన్నప్పుడు మరి ఆయాసము, దగ్గు ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు నిద్రపోయే పరిస్థితి ఉండదు.
హ్మ్.
అదేవిధంగా ఒక షుగర్ ఉన్నటువంటి వాళ్ళలో కొంతమంది యూరినేషన్ ఎక్కువ వస్తుంటుందమ్మా, వాళ్ళు కూడా నిద్రపోయేటువంటి పరిస్థితి ఉండదు.
హ్మ్. హ్మ్.
సారి సారి యూరినేషన్ వచ్చేసి డిస్టర్బ్ అయిపోతుంటుంది.
హ్మ్.
అదేవిధంగా కొంతమందికి నొప్పులమ్మా, చల్ల వాతావరణంలో బాడీ పెయిన్స్ ఎక్కువైపోతుంటాయి, వాళ్లకు నిద్ర ఉండక నిద్ర ఉండదు.
హ్మ్. అవును.
ఇలాంటి అనేక రకాల కారణాలు ఉంటాయమ్మా.
హ్మ్. హ్మ్.
సరే, గురక.
హ్మ్.
సో గురక సమస్య ఉన్నప్పుడు ఏమైందంటే వాళ్ళ వల్ల వీళ్ళకు నిద్ర పట్టదు. గురక పెట్టే వాళ్ళకు బాగా నిద్ర పడుతుంటుంది.
అవును.
సో పక్కన భాగస్వామి ఏ విధంగా గురక పడుతున్నప్పటికీ వీళ్ళకు నిద్ర పట్టకుండా సరిపోతుంది, వీళ్ళకు నిద్ర పట్టదమ్మా.
ఆ! హ్మ్.
అది కూడా వన్ ఆఫ్ the reason. గురకకు సంబంధించి కూడా మంచి వీడియో కూడా చేద్దామమ్మా, చాలామంది సఫర్ అవుతున్నారు, దానికి సంబంధించి కూడా మంచి రెమెడీ కూడా చెప్తాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలా అనేక రకాల కారణాలమ్మా.
ఓకే. ఓకే. అండ్ కొన్ని కొన్ని సార్లు సడెన్‌గా ఏం జరుగుతదో తెలీదు. అంటే శరీరంలో ఆహ్, వేడి పెరుగుతుందో అర్థం కాదు. ఆహ్, లేకపోతే ఏ కారణంలో క అదే ఏ కారణం లేకుండా కూడా నిద్ర పట్టదసలు. అనారోగ్యం హ్యా హ్యాపీగా ఉంటారు, ఫిట్‌గా ఉంటారు. ఆ రోజు కూడా నిద్ర పట్టదు. సో, ఇంటర్నల్‌గా ఏమి జరిగి ఉండుండొచ్చు? ఏం జరుగుతుండొచ్చు?
ఎస్, ఎగ్జాక్ట్లీ అమ్మా, మంచి ప్రశ్న వేశారమ్మా.
<chuckles> హ్మ్.
కొంతమందికి జనరల్గా ఎలాంటి స్పష్టమైన కారణం కూడా ఉండదమ్మా, ఏం అనారోగ్యం ఉండదు కానీ నిద్ర పట్టదు.
అవును. హ్మ్.
అంటే వాళ్ళు ఆ రోజు కానీ అంత ముందు రోజు కానీ తీసుకునే ఆహార పదార్థాల్లో మైల్డ్ మనకు తెలియనటువంటి పద్ధతిలో వేరియేషన్ ఏదైనా జరిగి ఉండొచ్చమ్మా.
హుహుహు.
దానివల్ల జనరల్గా అట్లా ఏదైనా నిద్ర పట్టకపోవడం జరుగుతుంది. సర్వసాధారణంగా ఒకటి రోజు, రెండు రోజులు లేదా మూడు నాలుగు రోజులు టయానికి నిద్ర పట్టకపో నిద్ర పట్టకపోతే దాన్ని పెద్దగా మనం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
సర్వసాధారణంగా మళ్ళీ టయానికి మళ్ళీ నిద్ర పట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏంటంటే రెండు రోజుల నుంచి నాలుగు రోజుల వరకు కూడా నిద్ర పట్టకపోయినప్పటికీ సమయానికి నిద్రపోతుండడం వల్ల మళ్ళీ రొటీన్గా అది బయలాజికల్ క్లాక్ మా ఇదిగా మామూలుగా పనిచేస్తామా, కాబట్టి దాని గురించి పెద్ద ఇబ్బంది పడడం.
హ్మ్. ఓకే.
మరి ఇదే పద్ధతి కొనసాగితే మాత్రము ఇది అనారోగ్యకరమైన పరిణామం. మరి దీనికి చక్కటి నిద్ర సొంతం కావాలంటే మరి క్షేమదాయకమైన ఔషధాన్ని వాడుకోవడం చాలా చాలా ఔషధమ్మా, అవసరమమ్మా.
ఓకే.
మరి ఎలాంటి ఔషధం వాడుకోవాలంటే మా బాదం పప్పులు నిద్రను కలగజేసిన చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా. మీరు చాలా ఆశ్చర్యపోతారు.
ఓకే.
సో బాదం పప్పులో మెలటోనిన్ అనేటువంటి పదార్థం ఆల్రెడీ ప్రకృతి మాత నిక్షిప్త నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించిందమ్మా.
ఓకే.
సో మెలటోనిన్ అనేటువంటి పదార్థాన్ని మనం ఈ రూపంలో తీసుకోవడం వల్ల మన దేహంలో మెలటోనిన్ పెరగడమే కాకుండా మెలటోనిన్ సమర్థత కూడా పెరిగిపోతుంది పెరుగుతుంది. సో బాదం పప్పును కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసుకుని ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలి బాదం పప్పు.
ఓకే.
సరే, అనేక రకాల పోషకాలు మనం దాంట్లో ఉన్నటువంటి మెగ్నీషియం కూడా నిద్రను కలుగజేసేందుకు ఉపయోగపడుతుంది. తర్వాత బాదం పప్పులో ఉన్నటువంటి ఈ కాల్షియము, తర్వాత కొన్ని రకాలైనటువంటి పోషక పదార్థాలను కూడా చక్కగా ఉపయోగపడతాయమ్మా. కాబట్టి మీకు ఉదాహరణ నిమిత్తం చెప్తాను నేను అనమాట. సో అదేవిధంగా అతిమధురం, దీన్ని ఎస్టీ అంటారమ్మా. అతిమధుర చూర్ణం కూడా ఒక ఇరవై గ్రాములు తీసుకోవాలి.
ఓకే.
అతిమధుర చూర్ణంలో ఉన్నటువంటి ఈ గ్లైసిరి గ్లైసిరేజిన్, గ్లాబ్రిన్ ఇలాంటి రసాయన పదార్థాలు కూడా మానసిక ఒత్తిడిని తగ్గించేసి నిద్రను కలుగజేసేందుకు ఇవి కూడా ఉపయోగపడతాయమ్మా.
ఓకే.
ఇంకా మూడవ పదార్థంగా ఇంతకుముందే నేను చెప్పినట్లు మూడవ పదార్థంగా జాజికాయలమ్మా. జాజికాయల పొడి ఒక పది గ్రాములు తీసుకోవాలి. అది అది కూడా దాంట్లో కలిపేసేయాలి.
ఓకే.
జాజికాయలో మిరిస్టిసిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంటుందమ్మా. ఈ మిరిస్టిసిన్ అనేటువంటి రసాయన పదార్థం కూడా మెదడులో మెలటోనిన్ అనేటువంటి ఒక పదార్థాన్ని పెంచి నిద్ర కలుగజేసేందుకు ఉపయోగపడుతుంది. సో ఈ మూడు పదార్థాలు కలిపి పౌడర్లాగా తయారు చేసుకుని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక హండ్రెడ్ ఎంఎల్ గోరువెచ్చని పాలల్లో హాఫ్ టీ స్పూన్ ఈ యొక్క పౌడర్ కలుపుకొని తీసుకోవాలమ్మా.
ఓకే. ఓకే.
సో రోజు టూ అండ్ హాఫ్ గ్రామ్స్ తీసుకోవడం వల్ల మనకి సర్వసాధారణంగా ఒక ట్వంటీ డేస్కి సరిపోతుందమ్మా. ట్వంటీ డేస్ అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకొని వాడుకోవాలి.
చేసుకోవచ్చు. ఓకే.
ఈ విధంగా కొన్నాళ్ల పాటు రెగ్యులర్గా వాడుకోవడం వల్ల మెదడులో ఈ యొక్క హా పదార్థం సక్రమంగా ఉత్పత్తి, సక్రమంగా పనిచేసి నిద్ర చక్కగా వచ్చేందుకు ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
సో ఇంతసేపు సార్ చెప్పాడు కదా అని చెప్పేసి ఏదో ఒక్కరోజు వాడేసి రెండు రోజులు వాడేసేసి నాకు నిద్ర పట్టలేదని చెప్పేసి డిసప్పాయింట్ కావద్దమ్మా. సో బయాలజికల్ క్లాక్ అడ్జస్ట్ అయ్యేదానికి కొంచెం టైం పడుతుందమ్మా.
ఓకే.
ఈ న్యాచురల్ మెడిసిన్స్, ప్రకృతిలో దొరికేటువంటి ఔషధాలు, ఎక్కువ శాతం ఔషధాలు ఆ బాడీ యొక్క యొక్క దీన్ని మార్చేస్తాయమ్మా. సో సహజ సర్వసిద్ధంగా ఇలాంటి పదార్థాలు ఉత్పత్తి అయ్యేందుకు అవన్నీ సహకరిస్తాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం ఓపిక పట్టాలి. అదేవిధంగా కొన్నాళ్ల పాటు ఈ యొక్క ఔషధం వాడేసరికమ్మా సో క్వాలిటీ ఆఫ్ స్లీప్ పెరిగిపోతుంది అనమాట. అంటే రోజు మూడు గంటలు నిద్రపోయే వాళ్ళు నాలుగు గంటలు నిద్రపోతారు, నాలుగు గంటలు నిద్రపోయే వాళ్ళు ఐదు గంటలు నిద్రపోతారు. ఈ విధంగా మెడిసిన్ వాడే కొద్దీ క్వాలిటీ ఆఫ్ స్లీపు, అదేవిధంగా నిద్రపోయేటువంటి ఆ యొక్క సమయం కూడా పెరిగిపోతుందమ్మా.
ఓకే.
సో మ్యాక్సిమం మన దేహానికి, మన వయస్సుకి, మన ఎత్తుకి, మన అవసరాలకు ఎంత నిద్ర అవసరమో అంత నిద్ర క్వాలిటీ ఆఫ్ స్లీప్ వచ్చేందుకు ఔషధం ఉపయోగపడుతుంది. అంతేగాని ఏదో కుంభకర్ణులాగా మా మా అందేసుకున్నప్పటి నుంచి మత్తులాగా వేసుకొని కొన్నాళ్ళ తర్వాత అసలు మెలకు రాకుండా ఉండే పరిస్థితి అట్లే ఉండదమ్మా.
అంటే మన దేహానికి అవసరమైనంత వరకు ఎంత నిద్ర అవసరం అంత చేసేందుకు ఉపయోగపడుతుంది అన్నమాట.
ఓకే ఓకే చాలా సింపుల్గా ఉంది బట్ చాలా ఎఫెక్టివ్ అనమాట. ఎందుకంటే నిద్ర లేకపోతే ప్రొడక్టివిటీ ఉండదు, నెక్స్ట్ డే వర్క్ చేసుకోలేము, ఇంట్లో ఉన్నా బయటకు వెళ్ళినా ఎవరైనా సరే. So thank you so much sir.
Okay.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.